Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్ మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చూసినట్లయితే ఆయన మరి యొక్క ఉపమానం వారితో చెప్తూ ఉన్నారు. దేని గురించి? పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలములో విత్తన ఆవగింజను పోలి ఉన్నది. అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి వాని కొమ్మల మీద నివసించునంత చెట్టగును. పరలోక రాజ్యము అది ఒక చిన్న విత్తనాన్ని పోలి ఉన్నది. ఆ విత్తనాన్ని మనం నాటినప్పుడు ఆ విత్తనం చాలా చిన్నదే, నాటినప్పుడు అది కూర మొక్కలలో ఒకటే కాబట్టి అది పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటికంటే కూడా పెద్దగా పెరుగుతూ ఉంది. ఆకాశ పక్షులు వచ్చి నివసించేటంతగా అభివృద్ధి అది పొందుతూ ఉంది. దేవుని యొక్క వాక్యము అదొక విత్తనం. సో అది ఆ విత్తనాన్ని మనము ఇతరులకు వేస్తూ ఉండాలి, ఇతరుల యొక్క హృదయాలలో వేస్తూ ఉండాలి. వేసినప్పుడు ఆ విత్తనం ఏమవుతుందంటే వృద్ధవుతూ ఉంది. అది మళ్ళా తిరిగి అనేక మందికి విత్తనాలు ఇస్తూ ఉంటుంది. ఇతరులకు వెళ్ళడం కొరకు అది మళ్ళా విత్తనాలు ఇస్తూ ఉంటుంది. సో అదేవిధంగా క్రైస్తవ జీవితం అనేది కూడా అలాంటిదే. క్రైస్తవ జీవితం కూడా మనము ఇతరులను మళ్ళా ఆ విశ్వాసంలోనికి తీసుకుని రావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి విత్తనం పరలోక రాజ్యాన్ని పోలుంది. ఆ విత్తనం మనం వేసినప్పుడు అది చిన్నదైనప్పటికీ మనం ప్రారంభించేటప్పుడు ఏదైనా సరే చిన్నగానే ప్రారంభిస్తూ ఉంటాం. అది అలాగ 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 వృద్ధిలోనికి వస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా దేవుని వాక్యము మన హృదయాల్లోనికి తీసుకోవాలి. మనం ఇతరులకు ఆ వాక్యాన్ని అందించాలి. అందించ అందుకున్న వారు కూడా మళ్ళా తిరిగి విత్తనాలు విత్తుతూ ఉండాలి. సో ఆ విధంగా దేవుని యొక్క రాజ్యము మన ద్వారా విస్తరించబడుతూ ఉంది. కాబట్టి దేవుని బిడలు మౌనంగా ఉండడానికి కుదరదు. దేవుడు మనకిచ్చిన ఆధిక్యతను బట్టి మనం ఇతరులను ప్రోత్సహిస్తూ దైవరాజ్య వారసులుగా చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు నాయన నీ వాక్యము నాయన మరి ఒక విత్తనాన్ని పోలుంది నాయన.
నీ రాజ్యము కూడా ప్రభువా ఒక విత్తనాన్ని పోలి ఉన్నది. నాయన, విత్తనం విత్తినప్పుడు ఏ విధంగా అయితే మొలకెత్తి చక్కని పంటనిస్తూ ఉందో అదేవిధంగా మీరు మాకిచ్చిన విత్తనాలను తిరిగి మేము నాటడానికి ప్రభువా అనేకులకు ఈ విధంగా సువార్తను ప్రకటించడానికి మీ కార్యాలు జరిగించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను తండ్రి. ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటూ ఉన్నారో వారికి మీరు తోడై ఉన్నారు. నీ కృప వారికి తోడుగా ఉంది నాయన. అలాగనే నా ప్రియ ప్రభువ, ఎవరు దుఃఖములో వేదనలో ఉండి ఉన్నారో వారికి మీరు తోడై ఉన్నారు. నీ కృప బాహుళ్యత వారికి తోడుగా ఉంది. నీ రక్తము వారి మీద నీ ప్రకటన చేస్తూ ఉన్నాను. నీ సన్నిధి వారికి తోడుగా ఉంది ప్రభువ. నాయనా, నువ్వు నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవుడు అయ్యా, కనికరం గల దేవుడు తండ్రి. నీ యొక్క రాక కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం నాయనా. నీ రాకడలో మేమందరము కూడా ఎత్తబడాలయ్యా నాయన. అట్టి యోగ్యత ప్రతి విశ్వాసికిని మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైయుండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.